Hi friends, welcome to Delta News. నకిలీ ఐదు వందల రూపాయల నోట్లపై కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. దర్యాప్తు సంస్థలైన N I A, C B I, Directorate of Revenue Intelligence, SEBI, Financial Intelligence సంస్థలకు నిఘా పెంచాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. టెక్నాలజీని ఉపయోగించుకుని ముద్రించిన నకిలీ నోట్లు అచ్చం ఒరిజినల్ నోట్ల మల్లే ఉన్నాయని, వాటిని గుర్తించడం కష్టంగా మారిందని హోంశాఖ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. నకిలీ నోట్లకు ఒరిజినల్ నోట్లకు చిన్న వ్యత్యాసం ఉందని, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోని రిజర్వ్ ఆర్ఈఎస్ఈఆర్విఈ అనే పదంలో ఈకి బదులుగా ఏ ఉన్నట్లు తెలుస్తున్నది. నకిలీ నోట్లను గుర్తించడంలో ప్రజలకు, దర్యాప్తు సంస్థలకు కొన్ని మార్గదర్శకాలు సూచించింది. ఫ్రెండ్స్, నకిలీ నోట్లను ఎలా గుర్తించాలో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ద్వారా వచ్చే ఎన్నో అప్డేట్లను తెలుసుకోండి. ఇక ఎలా గుర్తించాలి అనే అంశానికి వస్తే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదంలోని స్పెల్లింగ్ను స్పష్టంగా పరిశీలించాలి. అసలైన నోట్లపై సెక్యూరిటీ థ్రెడ్ ఉంటుంది. నోటును కొంచెం పక్కగా తిప్పితే అది ఆకుపచ్చ రంగు నుంచి నీలం రంగులోకి మారుతుంది. అంతేకాదు, దానిపై భారత్, ఆర్బీఐ అనే పదాలు ఉంటాయి. నోటును వెలుతురులో గమనిస్తే మహాత్మా గాంధీ వాటర్ మార్కు కనిపిస్తుంది. ఎలక్ట్రోటైప్ వాటర్ మార్కు రూపంలో ఐదు వందలు అంకె కనిపిస్తుంది. అసలైన ఐదు వందల రూపాయల నోట్లో మహాత్మా గాంధీ ఫోటో, అశోక స్తూపం, ఐడెంటిఫికేషన్ మార్కు లాంటి కీలకమైన ఇంటాగ్లియో ప్రింటింగ్లో, అంటే ఉబ్బెత్తుగా ఉండే ప్రింట్తో ముద్రించబడి ఉంటుంది. అంటే లెటర్స్పై తాకినప్పుడు అవి ఉబ్బెత్తుగా మన చేతికి తగులుతాయి. యూవీ లైట్లో నోటును పరిశీలిస్తే సెక్యూరిటీ థ్రెడ్, సీరియల్ నంబర్ లాంటివి మెరుస్తాయి. ఫ్రెండ్స్, ఇవి నకిలీ నోటుకు ఒరిజినల్ ఐదు వందల రూపాయలకు నోటుకు ఉన్న తేడా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.